ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన అర్జీలను నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. జిల్లా స్థాయి పీజీఆర్ఎస్ కార్యక్రమం సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా collector Shan Mohan Sagili, DRO Venkatrao, housing PD NVV Satyanarayana, CPO P Trinath, BC corporation ED A శ్రీనివాసులతో కలిసి హాజరై కాకినాడ జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులను, అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన విచారణ చేపట్టి తగిన పరిష్కారం అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అందిన దరఖాస్తులు, అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని అన్నారు. ఆయా శాఖల్లో నమోదైన అర్జీలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. జిల్లా స్థాయి అధికారి ఆడిట్ చేసి నివేదిక పంపించిన తర్వాత వాటిని రాష్ట్ర స్థాయిలో ఆడిట్ కి పంపించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు.
లెటర్ పెట్టారు, ఏ బేస్ చెప్పినా నీవి రిపోర్ట్ ఇచ్చామని ఈవెన్ని ఆ మండలం అడగమని చెప్తున్నారు, అంతే కదా? మన సర్వే మన రిజిస్టర్.
అలా ఇళ్ళ స్థలాలు ఇచ్చారు 3 సెంట్లు. చిన్న దాని దారి మార్గం లేదు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ షాన్మోహన్ సగిలి ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం. పీజీఆర్ఎస్ లో అందిన అర్జీలను నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని అధికారులకు ఆదేశం. కార్తీక మాసం మూడవ సోమవారం కావడంతో జిల్లాలో భక్తులతో కిటకిటలాడిన శైవ క్షేత్రాలు. తెల్లవారుజాము నుంచి అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని విశేష పూజలు నిర్వహించిన భక్తులు.
కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యం. కాకినాడ రూరల్లో రోడ్లు, డ్రైన్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యే పంతం నానాజీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.